హాయ్, హలో, నమస్తే అందరికీ, గుడ్ మార్నింగ్. వీడియో తీయక చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్. వీడియోలు అయితే వస్తలేవు వస్తలేవు కొందరు కామెంట్ అయితే చేస్తుర్రు. ప్లస్ ఎందుకు వస్తలేవు అంటే కొద్దిగా నాకు వర్క్ ఉండడం వల్ల వీడియో అయితే తీయలేకపోతున్నా ఫ్రెండ్స్. ఈరోజు అయితే నిన్న కొట్టిన మొన్న కొట్టిన వర్షానికి అయితే మా విలేజ్లో మొత్తం భూములన్నీ నానిపోయినాయి. చాలామంది అయితే ట్రాక్టర్లు పెట్టి దున్నిపిస్తున్నారు. మేము కూడా ఒక ట్రాక్టర్ పెట్టి దున్నిపిస్తున్నాము, ఎందుకంటే పత్తి పెడదామని. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ దున్నేది అదే. ఇప్పుడు ఇవాళ మన వీడియో వచ్చేసి అదే. Like, share, subscribe. చూసారా ఫ్రెండ్స్, ఇగో ఇది మేము దున్నిపించేది పొలం. బాగానే నానింది నానుడైతే. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.